హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు Om Shanti Telugu channel. Friends, ఈ వీడియోలో కనిపిస్తున్న చెట్టు మీ అందరికీ తెలిసిన చెట్టే. నేను ప్రత్యేకంగా పలాందని మీకు చెప్పాల్సిన అవసరం లేదు. గోవర్ధనం, విష్ణువర్ధనం ఈ చెట్టు అందరు తెలిసిందేను. కానీ ఈ చెట్టు అసలు మనకు ఎలా ఉపయోగపడుతుంది, అసలు మనం దీన్ని పెంచచ్చా పెంచకూడదా, మనకి పెంచుకున్నందువల్ల దీనివల్ల మనకు లాభాలు ఏంటివి, దీన్ని పెంచుకొని దీన్ని ఉపయోగం తెలియక చేస్తున్నందువల్ల నష్టాలేంటి అనేటి ఇప్పుడు మనం క్షుణ్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కువగా ఈ చెట్టు దేవస్థానాలకు మాత్రమే పరిమితి, అంతేగాని కనపడ్డ చోటల పెంచమనో ఉందని ఇంటి ముందు వేయటం కదా అర్థం దీనికి. కానీ ఇది ఎలా వచ్చిందంటే ఇళ్లలోకి ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారు, ఒకళ్ళు తీసుకొచ్చేస్తారు ముందు, అబ్బా భలే బాగుంది ఈ చెట్టు అనుకుంటారు. వాళ్ళని బట్టి వీళ్ళు, వీళ్ళని బట్టి వాళ్ళు, అట్టాగా ఏ చెట్టు అయినా సరే ఒకళ్ళని బట్టి ఒకళ్ళు, ఒకళ్ళని బట్టి ఒకళ్ళు వేసుకున్నారే తప్ప నిజంగా అయితే అసలు తెలిసి కాదు వేసింది. అలాగేందంటే చెట్టు వేసుకోవచ్చు, ఇది మంచిగా కలిసి వచ్చిద్ది, మంచిగా పెంచుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఈ పూలు ఒక పూజకి తప్ప నిడిసి దేనికి పనికిరావు. మరి పూజ తప్ప దేనికి పనికి రానప్పుడు మన ఇంటి ఆవరణలో వేసుకుంటాం దీన్ని. వేసుకున్నప్పుడు స్త్రీలు నెలసరి వచ్చి ఉంటారు, వాళ్ళు తిరగరాప్పుడు ఈ చెట్టు మిడిగ తిరుగుతుంటారు. చెట్టు తగలకపోతేనే చెట్టు మిడిగ తిరుగుతుంటారు. మరి తిరగాలగా ఎక్కడొక్కడ తిరుగుతుంటారు. తిరిగిన తర్వాత శుభ్రంగా స్నానం అయిపోతుంది, శుభ్రంగా చల్లుతాం, పసుపు నీళ్ళు చల్లుకుంటాం, చెట్లకు అన్నిటి చల్లుతాము. మళ్ళీ అవి తీసుకొచ్చి పూజ చేస్తుంటాము. మరి అసలు వాటికి మైలే తగలకూడదు కదా, మరి అప్పుడు మైలు తగులుతున్నట్టే కదా వాటికి. లేదు, ఉంచుకోవచ్చు. ఎలా ఉండాలంటే మన ఇంటికి కనీసం పది అడుగులు లేకపోతే ఇరవై అడుగులు దూరంలో ఉండాలి చెట్టు. ఇది మన ప్రహారీ గోడకి మన ఇంటికి ఇరవై అడుగులు దూరంలో కానీ ఉంటే లోన, లేకపోతే పది అడుగులు దగ్గర ఉంటే అప్పుడు మనం ఇంట్లో ఆడోళ్ళు మైలు తగలదు, అప్పుడు పూలు బాగా పూజకు ఉపయోగిస్తారు. లేదు వీటిని మనం పెంచాలి, మనం వేసుకున్నాం కానీ బాగుంది ఇబ్బంది లేదనుకున్నాం అనుకో, వేసుకోండి. ఇంటి ముందు గేట్ల ముందు వేసుకోండి, గేట్ లోపల వేసుకోండి, గేట్ బయట వేసుకోండి, ఇబ్బంది లేదు. బాగా అందంగా ఉంటుంది, కలిసి వచ్చిందంటే బాగానే కలిసి వస్తుంది, మంచిగా ఉంటుంది, ఇంటి ముందు కూడా అందంగా ఉంటుంది. కానీ ఏంటంటే అలా వేసుకున్నప్పుడు ఏంటంటే ఈ పూలతోటి పూజ చేయవద్దు. ఇప్పుడు మనం అంటే శుభ్రంగా ఉంటాము, పక్క వాళ్ళు శుభ్రంగా ఉంటారు కదా. లేదు ఎట్లాంటి వాళ్ళు మన ఇంటికి రారని ఏమైనా గ్యారంటీ ఉంటుందా? ఉండదు కదా. నలుగురు వచ్చి వెళ్తుంటారు, పది మంది పోతుంటారు, పది మంది వస్తుంటారు. అలాంటప్పుడు ఈ చెట్టు మనం ఉదయం సాయంకాలం కోసం టక్కన పూజ చేస్తుంటాం, అప్పుడు మైలుతో ఉన్నట్టే కదా. అప్పుడు మనం చేసే పూజకు అర్థం ఏముంది అక్కడ? అప్పుడు చెట్టు వల్ల నష్టమన్నా జరగాల మనకి, లేకపోతే చేసే పూజ వల్ల వలన బాధ కలిగి అష్ట కష్టాలు పడుతుంటారు.
అందువల్ల ఈ చెట్టుని ప్రతి ఒక్కరు పెంచుకోవచ్చు. కానీ ఏంటంటే పూజకు వాడాలంటే కనీసం మైలు తగలకుండా దూరంగానే వేసుకోవాలా. లేదులే మన ఇంటి ముందు బాగుండాలి, చెట్టు అందంగా ఉండాలనుకుంటే మీరు ఎక్కడైనా వేసుకోవచ్చు. కానీ ఈ పూల్ని పూజకు వాడకూడదు. అప్పుడు పూలు అందంగా ఉంటాయి, రాలుతాయి, ఎత్తిపోసుకోండి, అందంగా మంచిగా ఉంటుంది. ఇలా జరుగుతున్నప్పుడు ఈ చెట్టు బాగుందనుకో, మనకి వేసిన కానీ ఎటువంటి అంతరాయాలు ఆటంకాలు లేకుండా ఉంటే ఈ యొక్క చెట్టు కూడా మనకి అచ్చుబాటుగా కలిసి వస్తున్నట్లు లెక్కే. లేదు ఇది ఈ చెట్టు వేసిన కాడి నుంచి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మనకి ఇబ్బందులు నష్టాలు కనపడిన దోషాలు ఉండి అనుకో, అప్పుడు ఆ చెట్టు మైలు తగ్గడం వల్ల ఆ పూలు పెట్టి మన పూజ చేయటం వల్ల ఆ యొక్క కీడు ఆ చెట్టులో ఉండే ఆ పవర్ అనేది మనకి చేసే వాళ్ళకి మన కుటుంబం మీద ఎక్కువగా ఇంటి యజమాని మగవాళ్ళ మీద, ఇంట్లో పెద్ద కొడుకులు మగవాళ్ళ మీద ఎక్కువగా దుష్ప్రభావాలు చూపిస్తుంది ఈ చెట్టు. అలాంటప్పుడు ఏంటంటే చెట్టు తీసివేసుకోండి. లేదా అన్ని అన్ని విధాలుగా సర్వసౌఖ్యంగా ఉందనుకో వాడుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఏంటంటే ఏదేమైనా పవిత్ర కలిగిన చెట్టు ఏంటంటే మైలు తగలకుండా పెంచుకోవటమే దీని గొప్పతనము. ప్రతి ఒక్కళ్ళు పెంచుకోండి, ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు, తప్పులేదు. కానీ మైలు తగలకుండా ఉంటే ఈ యొక్క చెట్టు మనకెంతో వృద్ధి సంపదను కలిగించును. ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోదు ఫ్రెండ్స్.